హాయ్ ఆల్, ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ పచ్చడి చేసుకుందాం. అసలు దొండకాయ అంటే నచ్చని వాళ్ళు కూడా ఈ పచ్చడిని మెచ్చుకోవాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ దొండకాయలు తీసుకొని బాగా వాష్ చేసి సన్నగా తరుక్కోండి. సన్నగా తరగడం వల్ల ఆయిల్లో బాగా హీతే పచ్చివాసన లేకుండా ఉంటుంది. తర్వాత ఒక టమాటో, ఒక ఎర్రగడ్డ, కొంచెం చింతపండు, మీ టేస్ట్కి తగ్గ మిరపకాయలు, అంటే మీ కారం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే తక్కువగా వేసుకోండి. ఆయిల్ పోసుకొని టమాటాలు వేసుకోండి. అవి బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని మిరపకాయలు వేసుకోండి. అవి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. సిమ్లో పెట్టాలి, హై ఫ్లేమ్లో పెట్టద్దు. బాగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత దొండకాయలు వేసుకొని ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టుకొని మూత పెట్టేయండి. దొండకాయలు మళ్ళీ ఎక్కువసేపు పడుతుంది ఫ్రై అవ్వనాటికి. ఫ్రై అవ్వేలోగా ముందుగా చేసుకున్న టమాటో, పచ్చిమిర్చి ఆరనిచ్చి మిక్సీ పట్టించండి సాల్ట్ వేసుకొని. ఆనియన్ ఉంది కదా, అది ఫ్రై అవనీయకుండా అలాగే మిక్సీలో వేసేయాలి, టేస్ట్ బాగుంటుంది. మూత తీసి చూస్తే బాగా ఫ్రై అయిపోయినాయి దొండకాయలు. ఇంక వాటిని చల్లారనిచ్చి వాటిని కూడా మిక్సీ పట్టేయాలి. పచ్చడిని తాలింపు పెట్టేసేయాలి. ఇందులో ఒక్క వాటర్ డ్రాప్ కూడా లేదు, మొత్తం ఆయిల్లోనే చేసాం కాబట్టి నిలువ పచ్చడి ఎన్ని రోజులైనా ఉంటుంది. కానీ మనం వంటని ఏం తినేస్తాం, అంత టేస్ట్గా ఉంటుంది. Please subscribe my channel.